ప్రియులారా, క్రీస్తునందు ప్రియమైన వార్లకు మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇంతలో ఇంతవరకు సోదరుడు ఒక మంచి పాట పాడాడు. ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే, త్రాసు మీద ధూళి వంటిది, ఎత్తలేని నీటి వంటిదని ఒక మంచి. అవునండి, మానవ జీవితం నీటి బుడగ. ఇంతలోనే కనబడుతుంది, అంతలోనే ఫట్ అని ఎట్లా నీటి బుడ్డ పగిలిపోతుందో అట్లా మానవుని గుండె ఆగిపోతుంది, మరి నాడి నిలిచిపోతుంది, ఆత్మ ఎగిరిపోతుంది. అలాంటి ఈ మానవ జీవితానికి ఈ మానవ జీవితానికి దేవుడు ఆయన ప్రేమించాడు. ఎందుకు ప్రేమించాడు? దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనగా యేసుక్రీస్తును మనకు అనుగ్రహించెను. యేసుక్రీస్తు రావడానికి గొప్ప కారణం ఉంది. ఏదో యేసుక్రీస్తు ప్రభు అంటే రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టాడు ఈ భూమి మీద ఆయన. మరి కొందరికే యేసు ప్రభు, కొందరికే దేవుడు అని చాలా మనుషులు అనుకుంటున్నారు. కాదు సోదరులారా, యేసుక్రీస్తు ప్రభు పుట్టడానికి కారణము మనమే. మనమందరము పాపము చేసి, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. క్రీస్తు మన కొరకు చనిపోయెను. క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగా, పాపులము ఎలాగా పాపలం? పాపం అంటే కంటి ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా, అవయవం ద్వారా పాపం వల్ల వచ్చు జీతం మరణం. ఆ మరణాన్ని తప్పించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. ప్రియ సోదరి సోదరులారా, అవును, అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని దివ్య గ్రంథం బైబుల్ స్పష్టంగా సెలవిస్తుంది. అందరూ, ఏ ఒక్కరు కూడా కాదండి. ఇందులో చిన్నలేమి, పెద్దలేమి, అల్పులేమి, సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, అందరూ అందరూ పాపము చేసి ఆ దేవుడు, ఆ పరలోకమందున్న దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని ఈ దివ్య గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. మనమేమనుకుంటున్నాం? ఈ భూమి మీద నేను పాపము చేయలేదు, దాన ధర్మాలు చేస్తున్నాను, పుణ్యయాగాలు చేస్తున్నాను, వస్త్రదానం చేస్తున్నాను, మరి అన్నదానం చేస్తున్నాను, నీతి దానం చేస్తున్నాను, నాకు కలిగిన వాటిలో కొన్ని దానాలు చేసి నేను పుణ్యము సంపాదించుకుంటున్నాను, నాకు పరలోక రాజ్యం వస్తుందని అనుకుంటున్నావా? కాదండి.
యేసు ప్రభు ఒక మంచి సందర్భంలో చెప్పాడు ఆయన మత్తయి సువార్త ఐదవ అధ్యాయములో, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. నీ హృదయం శుద్ధి లేకుండా నీవు దాన ధర్మాలు చేసినా, యజ్ఞ యాగాదులు చేసినా, పుణ్య హోమాలు చేసినా, నువ్వు ఏమి చేసినా నీవు పరలోక రాజ్యము సంపాదించుకొనలేవు. అది నీటి మీద బుక్క లాంటిదే, అది మసిగుడ్డ లాంటిదే. నువ్వు చేసిన ప్రతి ఒక్కటి కూడా, నువ్వు చేసిన క్రియలు నీతోనే తీసుకొని పోయి క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఒక రోజు నిలబడి నీవు తీర్పు పాలు కాబోతున్నావు. అందుకే యేసు ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చాడు. మానవులందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన మానవుల పాపములు తుడిచివేయడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద వచ్చి ఆయన మాట్లాడుతున్నాడు. ప్రయాసపడి భారము మోయుచున్న ప్రజలారా, మీరందరూ రండి నా దగ్గర అంటున్నాడు ఆయన. మీ ప్రయాసము నేను ఎరుగుదును, మీ కష్టము నాకు తెలుసు, మీరు చేసిన ప్రతి పని నాకు తెలుసు. అందుకే పాపులను రక్షించుటకు క్రీస్తు లోకమునకు వచ్చిన రాయబడి చూడండి. పాపులను రక్షించుటకు క్రీస్తు లోకమునకు వచ్చినది తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనములో పాపులమై ఉండగానే పాపుల కొరకు వచ్చాడు యేసుక్రీస్తు ప్రభు. మన పాపం ఆయన శిలువ మీద మోశాడు, మన పాపము ఆయన కల్వరి గిరి మీద ఎక్కాడు, మన పాపములు కొరకు ఆయన రక్తము చిందించాడు. ఏమి సోదరా, యేసుక్రీస్తు మన కొరకు రక్తం చిందించాడండి, మన కొరకు మరణించాడండి, మన కొరకు ఆయన సమాధిలోనికి వెళ్ళి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు పిలుస్తున్నాడు, రమ్ము నా సోదరి సోదరులారా, మీరు మరణించి పాతాళానికి అగ్నిగుండానికి వెళ్ళిపోకుండా రండని యేసుక్రీస్తు పిలుస్తున్నాడు. మరి ఎంతమంది మీరు రాగలరు? ఎంతమంది మీరు మరి ప్రభువును మరి స్వీకరించగలరు? సోదరి సోదరులారా, ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్టు, ఎలా పాపం వల్ల వచ్చే జీతం మరణం, దేవుని కృపావరము క్రీస్తు మన క్రీస్తు యేసునందు నిత్య జీవం, మన క్రీస్తు యేసునందు నిత్య జీవం ఉందండి. ఒక మాట చెప్పి నేను ముగిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో చక్కని మాట, ఏలైనా పాపం వల్ల వచ్చే జీతం మరణం, దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవం. ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు. సోదర సోదరులారా, ఈ ఉదయకాలం నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? పాపం స్థితిలో ఉన్నావా? ఎంత ఘోర పాపమైన క్షమించగలిగిన ఒక యేసుక్రీస్తు నిన్ను రమ్మని పిలుస్తున్నాడు. నీ వెండి బంగారాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, నీ ధనధాన్యాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, నీ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు. కానీ సూక్ష్మంలో మోక్షము, ప్రభువా నేను పాపిని, అని నీవు నీ హృదయం విశ్వసిస్తే నీ పాపపు స్థితి ఆయన గమనించి నిన్ను పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. రండి, ప్రయాసపడి భారం మోస్తున్న ప్రజలారా రండి. యేసుక్రీస్తు ప్రభుని నీ నోటితో ఒప్పుకొని ఆయన మృతులలో నుండి లేచాడని, సమాధి కలిచాడని నీ హృదయమందు విశ్వసిస్తే నేడే రక్షణ సమయం. ఆలసించిన నరకం, అగ్నిగుండం, పాతాళం అది తప్పించుకొని ఆ పరలోక రాజ్యానికి వెళ్ళిపోతావు. ఈ చక్కని మాటలు విని నీవు ప్రభుని నమ్మి నిత్య జీవాన్ని పొందుకుంటావని మరి సెలవిస్తూ మీరందరూ మారుమనసు పాప క్షమాపణ కలిగి ఉంటారని చెబుతూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. మా సోదరులు ప్రార్థన చేస్తారు మీ కొరకు.